దట్టమైన నల్లమల్ల అడవి, అడవి మధ్యలో ఓ పురాతన ఆలయం. ఆలయంకి కొద్ది దూరంలో ఓ చిన్న గృహ. ఆ గృహలోకి వెళ్ళిన ఒక కుక్క, ఆ కుక్క పిల్లలు 4 రోజుల తర్వాత 85 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ ఆలయానికి చేరుకున్నాయి. ఇంతకీ అవి అక్కడికి ఎలా చేరుకున్నాయి? ఈ గుహలో ఏముంది? ఈ వీడియో చూస్తున్న వారిలో గిద్దలూరుకు చెందిన వారు ఉంటారు కదా. సాధారణంగా ఇక్కడి నుండి మనం కాశీ వెళ్తూ ఉంటాం. కానీ కాశీ నుండి ఓ రాజు సైన్యంతో కలిసి రాజకుమారుణ్ణి వెంట పెట్టుకొని ఇక్కడికి మీ గిద్దలూరు దగ్గరలో ఉన్న ఓ పురాతన ఆలయంకు వచ్చి ప్రతి సంవత్సరం పూజలు చేసి వెళ్ళేవారని ఎంతమందికి తెలుసు? ఈ దట్టమైన అడవిలో ఓ కోనేరు ఉంటుందండి. నిరంతరం నీటి ధార ఊరుతూ ఉంటుంది. ఈ నీటిలో మహత్తరమైన ఔషధ గుణాలు ఉన్నాయని, ఆ నీరు తలపై చల్లుకున్న ఎన్నో సమస్యల నుండి బయటపడతామని మీలో ఎంతమందికి తెలుసు? ఈ వీడియో చూస్తున్న వారిలో గిద్దలూరుకి చెందిన వారు ఉన్నా లేదా ఈ ఆలయాన్ని దర్శించిన వారు ఉన్నా ఈ వీడియో కింద గిద్దలూరు అని కామెంట్ పెట్టండి. అలాగే మీరు కష్టాల్లో ఉంటే భైరవేశ్వర స్వామి నన్ను కష్టాల నుండి బయటపడేయండి అని కామెంట్ పెట్టండి కింద. అలాగే ఈసారి మీరు ఈ ఆలయానికి వెళ్తే నేను కూడా క్షేమంగా ఉండాలని మీతో పాటు నా గురించి కూడా ఒక మాట కోరుకోండి ఆ భైరవేశ్వర స్వామికి. నా తరపున నేను కోరేది ఇది ఒక్కటేనండి మిమ్మల్ని. అలాగే నా మంచి కోరేవారు మీరు, నా సబ్స్క్రైబర్స్ కూడా. మీరు నిరుత్సాహంతో అలాగే మీరు ఏదో కోల్పోయినట్టుగా భయాందోళనలో ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే మీకోసం ఒరిజినల్ కరుంగలి మాలలు అయితే తెచ్చాను. కేవలం 1250 రూపాయలకు మాత్రమే ఇస్తున్నామండి. ఈ 1250 రూపాయలతోనే మీ ఇంటికి చేరుతుంది కరుంగలి మాల మరియు ఆలయంలోని విభూది ప్రసాదం. నేను ఎవరికో ప్రమోషన్ ఇవ్వట్లేదు. పూర్తి బాధ్యత నాదే, నేనే తీసుకొని నేనే పంపుతున్నాను. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇక కేవలం 9 మాత్రమే ఉన్నాయండి. కేవలం 1250 రూపాయలకే మీ ఇంటికి చేరుతుంది. మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ 7981961643. ఇది నా నెంబరే, ఓకేనా? ఇక హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు PRAVEEN RAYAPATI ఛానల్. ప్రస్తుత మార్కాపురం జిల్లా ముండ్లపాడు అనే గ్రామం నుండి అడవిలోకి వెళ్ళే మార్గంలో బురుజుపల్లెకు 5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉన్న పలుపుల వీడు లేదా Papulaveedu Bhairaveswara Swamy ఆలయం అనే దగ్గర ఉన్నానండి. ఈ ఆలయం దగ్గరే ఉన్నాను. క్రీస్తు శకం 1214లో మనుమసిద్ధి చక్రవర్తి రాయదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తారు. కానీ శివలింగం మాత్రం ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. అయితే ఆ శివలింగానికే ఆలయం నిర్మించారు ఆ రాజు. ఇకపోతే కొన్ని వందల సంవత్సరాల క్రితం కాశీరాజుకు సంతానం లేక అనేక పూజలు వ్రతాలు చేసేవారు. చాలా ఏళ్ల తర్వాత ఒక పుత్రుడైతే జన్మించారండి. కానీ శరీరం మొత్తం, మొహం మొత్తం కూడా పలుపులతో అంటే పులిపిర్లతో ఉండేది. అయితే భగవంతుడా, ఏం పాపం చేశాను స్వామి అని ఆ రాజు ప్రతిరోజు విలవిల్లాడిపోయేవాడు. యువరాజును ప్రజలకు చూపించలేక, అలా అని చూపించకుండా ఉండలేక చాలా క్షోభ అనుభవించాడండి. ఎంత క్షోభ అనుభవించాడంటే, ఆ రాజకుమారుణ్ణి మాకు చూపించండి రాజా అని అక్కడ ఉన్నటువంటి కాశీలో ఉన్నటువంటి ప్రజలు అడిగితే, రేపు చూపిస్తాను, ఎల్లుండి చూపిస్తాను అంటూ వాయిదాలు వేసేవారంట. అయితే ఆయన మొర ఆలకించినటువంటి పరమేశ్వరుడు, నీకు గత జన్మల పాపం వెంటాడుతుంది, ఈ రాత్రికే, ఆ రాజుతో కలలో వచ్చి చెప్పారు, ఈ రాత్రికే బయలుదేరి దక్షిణ దేశం వైపు ప్రయాణం చేయి, అనేక ఆలయాలు దర్శించు, అక్కడి కోనేటిలో స్నానం చేసి పూజలు చేస్తూ వెళ్ళండి, పాప పరిహారం ఏదో ఒక క్షేత్రంలో మీకు దొరుకుతుంది, ఇప్పుడే బయలుదేరండి అని చెప్పడం అయితే జరిగింది. ఎవరు? సాక్షాత్తు ఆ పరమేశ్వర్ల వారు. వెంటనే ఆ రోజు రాత్రికి రాజు సైనికులతో కలిసి కుమారుణ్ణి తీసుకుని బయలుదేరారు. అనేక ఆలయాలు తిరుగుతూ వచ్చారండి, చాలా కొన్ని వందల ఆలయాలు తిరుగుతూ వచ్చారు. ఇక అలసిపోయినటువంటి రాజు ఈ అడవిలో ఉన్నటువంటి ఈ ఆలయంలోని సేద తీరారు. అయితే వేకువజామున్నే ఆ పిల్లవాడు రాజకుమారుడు ఉంటారు కదా, ఆ రాజకుమారుడు వాళ్ళ నాన్నను కూడా లేపకుండా లేచి వెళ్ళి, ఇక్కడ కనిపిస్తుంది కదా కోనేరు, ఇదిగో ఈ కోనేరులో మునిగి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ రాజకుమారుడు ఆయన శరీరాన్ని చూసుకున్నాడు. చూసి గట్టిగా కేకలు వేశారు, నాన్నా అని. అప్పుడు పరిగెత్తుకుంటూ అక్కడికి రాజు వచ్చారు. ఆశ్చర్యం, సంతోషం అన్నీ ఒకేసారి కళ్ళ వెంట కట్టలు తెంచుకొని కన్నీళ్లుగా మారి కిందికి జారిపడ్డాయండి రాజుకు. రాజకుమారుడి పలుపులు అంటే పులిపిర్లు మొత్తం పోయి కాంతివంతంగా మెరుస్తూ కనబడ్డాడు రాజకుమారుడు. అది చూసిన రాజు ఆ రోజున ఆ పరమేశ్వరుడికి, అంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు అత్యంత సంతోషంతో అభిషేకం చేసి ప్రతి సంవత్సరం తన కుమారుడితో కలిసి ఈ గుడికి వస్తాను అని మొక్కుని తిరిగి తన రాజ్యానికి బయలుదేరాడు. ఆ తర్వాత అలా ప్రతి సంవత్సరం కూడా రాజు, రాజకుమారుడు, సైనికులు అంతా కలిసి ఈ అడవి మార్గం గుండా ఈ దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చేరి ఇక్కడ ఆ పరమేశ్వరుడికి పూజలు చేసి అభిషేకాలు చేసి అంగరంగ వైభవంగా ఇక్కడ చేసుకొని మళ్ళీ బయలుదేరి వెళ్ళేవారు. చూశారా శివమాయ ఎంత విచిత్రమో కదా, అంత గొప్ప క్షేత్రం ఇది. ఇకపోతే ఇక్కడి నుంచి కొద్ది దూరంలో, అంటే మనం ఈ ఆలయానికి రావడానికి కొద్దిగా ముందులోనే మీకు ఒక గుహ కనిపిస్తుంది. గుహ అంటే పెద్దగా కనిపించదండి, అక్కడ పక్కనే ఉంటుంది, అంటే ఒక రాతికే ఉంటుంది ఈ గుహ. ఆ గుహలో ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదో ఈ గుహలోనే, ఈ గుహలో నుంచి ఒక కుక్క ఇక్కడే గొర్రెలు మేకలు కాచుకునే వాళ్ళు, పశువులను మేపుకునే వాళ్ళు ఇక్కడంతా ఉంటున్నారు. వాళ్ళతో పాటు ఒక కుక్క ఊర్లో నుంచి వచ్చింది. ఇది బుర్జుపల్లె అనే గ్రామం నుంచి కుక్క పిల్లలు వచ్చాయి, వాళ్ళతో పాటు నడుచుకుంటూ వచ్చాయి. ఈ ప్రదేశానికి రాగానే ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా గుహ, ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా గుహ. ఈ గుహలోకి ఫస్ట్ కుక్క పిల్లలు వెళ్ళాయి లోపలికి. ఆ కుక్క పిల్లలను వెతుక్కుంటూ కుక్క కూడా లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ ఉండే వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి బయటకు వస్తుందిలే అనే ఆలోచనలో పడ్డారండి. వస్తుంది వస్తుందంటే ఎంత గంటలు గంటలు ఎదురు చూసినా రాలే కుక్క, కుక్క రాలే, కుక్క పిల్లలు రాలే. ఓయమ్మ ఏమైపోయినాయి కుక్కలని మనుషులు పోవడానికి ట్రై చేశారు, చిన్న పిల్లలను పంపడానికి. కొద్ది దూరం పోయి భయపడి వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చేసారు. ఎందుకంటే లోపల కాంతివంతంగా ఉండి లోపలంతా కూడా మునులు, ఋషులు, యోగులు తపస్సు చేసుకునే ఒక ప్రదేశం లాగా ఉందంట అదంతా కూడా. అంటే సువాసనలు వెదజల్లుతూ ఉందంట, పొగ మంచు వల్ల. అంటే ఒక వేరే లోకం ఏదో ఉంది అని గ్రహించారు. ఆ తర్వాత భయపడి వెనక్కి వచ్చారు. ఆ తర్వాత మనుషులు ఎవరు వెళ్ళలేదు. సరే అనుకున్నారు. ఇక్కడి నుంచి ఈ దట్టమైన అడవి గుండా అహోబిలం వెళ్తారు మామూలు ప్రజలు, ఇక్కడ ఉండే భక్తులు వీళ్ళంతా. అహోబిలం వెళ్ళి అహోబిలంలో భోజనాలు చేస్తుంటే ఆ భోజనాలు చేసే దగ్గర ఆ కుక్క, కుక్క పిల్లలు కనబడ్డాయంట. ఆశ్చర్యం. అంటే ఈ చిన్న గుహలో నుంచి అహోబిలం వెళ్ళడానికి కూడా దారి ఉంది అని చెప్తారు. అహోబిలంలో ఉన్నటువంటి కోనేటిలోకి వెళ్తుందంట ఈ గుహ. అహోబిలంలో కోనేటిలో గుహ ఉందంట ఎక్కడో, మీరు వెళ్ళినప్పుడు చూడండి ఒకసారి. ఆ గుహ ద్వారా బయటకు వచ్చి అక్కడ భోజనాలు చేసే దగ్గర కుక్కలు, కుక్క పిల్లలు ఉన్నాయని చెప్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు ఉన్నటువంటి క్షేత్రం అండి ఇది. మీరు తప్పకుండా దర్శించవలసినటువంటి క్షేత్రం ఇది. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ వారాహి మాత, వారాహి అమ్మ హోమం జరిపిస్తున్నాం కాశీలో. రేపు నెల అంటే జనవరి 20వ తేదీన ఈ హోమం ఉంటుంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం. చెప్పడం మర్చిపోయాను, మీది గిద్దలూరు అయితే తప్పకుండా ఈ వీడియో కింద మాది గిద్దలూరు అని కామెంట్ పెట్టండి. అలాగే ఈ ఆలయాన్ని దర్శించిన వాళ్ళు కింద కామెంట్ పెట్టండి. ఇకపైన దర్శించాలి అనుకునే వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. ఏమని పెడతారంటే, ఓ భైరవేశ్వర స్వామి మా కష్టాలను తీర్చండి స్వామి అని పెట్టండి. ఖచ్చితంగా మీకు మంచి జరగాలని నేను కూడా పూజలు చేస్తాను. ఓకేనా? ఓం నమః శివాయ. అలాగే మన PRAVEEN RAYAPATI ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో కూడా మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సరేనా? ఆలస్యం చేద్దు, మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి, మీ బంధువులకు మిత్రులకు కూడా పంపండి ఈ వీడియోని.